తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్కు మరి చట్టం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చట్టాన్ని మరి రేపు పార్లమెంటులో మరి ఏప్రిల్ మరి నాలుగు వరకు జరిగే పార్లమెంట్ సమావేశాలు ఏవైతున్నాయో ఆ పార్లమెంటు నాలుగో తారీఖు జరిగే సమావేశాల లోపల మరి ఈ యొక్క చట్టాన్ని మరి పార్లమెంటులో ఆమోదం తెలిపి మరి రావడం కోసం, ఆ పార్లమెంటులో మరి ఒత్తిడి తీసుకురావడం కోసం మా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో ఈరోజు హైదరాబాద్ నుంచి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి పెద్ద ఎత్తున ఒక రైలు మొత్తం ఒక పదహారు కోచ్లతో మొత్తం బీసీ సంఘం నాయకులు, కుల సంఘాల నాయకులు, బీసీలంతా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బీసీ కార్యక్రమానికి వస్తున్నటువంటి అన్ని జిల్లాల ముప్పై మూడు జిల్లాల మరి బీసీ సంఘాల నాయకులకు, కుల సంఘాల నాయకులకు, మరి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలియజేస్తూ ఈ యొక్క టూర్ను, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరము బయలుదేరి వెళ్తా ఉన్నాము. మరి మాకందరికీ మరి తెలంగాణ రాష్ట్రం మాకు బెస్ట్ ఆఫ్ జర్నీ చెప్తారని చెప్పి ఆశిస్తూ మేము బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరిజిల్లా, సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా.